ఫౌండర్స్ అందరికి గుడ్ ఈవినింగ్. నిజంగా ఫౌండర్స్ లక్కీ అండి. ఎందుకంటే చిన్న చిన్న బిజినెస్లే ఈ కాలం లక్షలు పెట్టి చేయాల్సి వస్తుంది. అలాంటిది మిడిల్ క్లాస్ పీపుల్కు జస్ట్ 10,000తోనే ఇంటర్నేషనల్ బిజినెస్ అవకాశం దొరికింది అంటే నిజంగా అది మన పెద్దలు చేసుకున్న అదృష్టం. మీరు ఎప్పుడో పుణ్యం చేసి ఉంటారు, అందుకే మీకు ఈ ఫౌండర్షిప్ అవకాశం దొరికిందనమాట. అదేవిధంగా వ్యవస్థాపకులు ఏదో ఒక మంచి పని చేసి మంచి హృదయం ఉంటేనే దేవుడు వాళ్లకు ఈ అవకాశం ఇచ్చాడని నేను అనుకుంటున్నాను అనమాట. అదేవిధంగా ఈ ఫౌండర్స్ కోసం ash mufare సారు ఎంతగానో కష్టపడి ఇంటర్నేషనల్ పరంగా మన బిజినెస్ను అనేక విధాలుగా డెవలప్ చేశాడు. ఇంకా తొందరలో మనం కోరుకున్న డెస్టినేషన్ అనేది రాబోతుంది. అందుకే ఫౌండర్స్ అందరం అదృష్టవంతులం. మరి మనందరం ఈ కంపెనీ లాంచింగ్ సందర్భంగా ఫౌండర్స్ అందరూ ఏకతాటిపై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే అటు పెద్ద కంపెనీలు కావచ్చు, ఇటు మన onpassive కంపెనీ వ్యతిరేకులు కావచ్చు, మన కంపెనీ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఏ చిన్న కామెంట్ వచ్చినా మనమే తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. మనమే దాన్ని పబ్లిసిటీ చేయకుండా ఎక్కడ ఎవరికి నెగిటివ్ కామెంట్ అనిపిస్తే వాళ్ళే తిప్పికొట్టాలన్నమాట. ఆ విధంగా మనం కంపెనీకి సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడే మనం కోరుకున్న ఆర్థిక లాభం అనేది ఖచ్చితంగా మన చెంతకు వస్తుందన్నమాట. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం.
Hello my dear founders, great morning to all of you. అందరికీ కూడా చాలా మంచి శుభోదయం అని భావిస్తాను. ఎందుకంటే మనం గత వెబినార్ని మళ్ళీ ఇంకొకసారి రివీల్ చేసుకునే అవసరం వచ్చింది, ఆ సమయం వచ్చింది కాబట్టి మీ అందరి కోసం ఈరోజు ఈ ఆడియో చేయడం జరుగుతుంది. చాలా అతి త్వరలో మన onpassive మన ముందుకు రాబోతోంది. onpassive అనేది ప్రపంచవ్యాప్తంగా IT పరిశ్రమలలో ఒక విప్లవాత్మక ఉద్యమంగా మారుతుంది. ఈ తరుణంలో అసోసియేట్లందరూ ఏకతాటిపైకి వచ్చి కంపెనీలో ఐక్యత, వృత్తి నైపుణ్యం మరియు ఆచరణాత్మక విషయాలపై అవగాహన సాధించాలి. ఈ కాన్సెప్ట్ ఒక పెద్ద షాక్గా ఉండబోతోంది ప్రపంచానికి. ఇది ఎప్పటికీ జరగబోయే అత్యంత విప్లవాత్మకమైన విషయాలలో ఒకటి. మేము సహకారం, మనమందరం సహకారులుగా ఈ కంపెనీ సంస్కృతిని అభివృద్ధి చేయాలి లేదా మెరుగుపరచాలి. అది మన కనీస బాధ్యత. మన CEO తన బృందంతో నిబద్ధత, అంకిత భావం, కృషిని గత 360 వెబినార్లో ఆయన చేసిన ప్రసంగాల నుండి చూడవచ్చు. ఎంత వాల్యూ ఇస్తారో మనకు అర్థమవుతుంది అక్కడ. OS ఒక కొత్త వెర్షన్ onpassive మరియు దాని AI ఉత్పత్తుల ద్వారా వస్తోందని చాలా స్పష్టంగా చెప్పారు.
మనమందరం oes యొక్క కొత్త వర్షన్లో ప్రతి దానిని ఆటోమేషన్ మోడ్తో ఆశిస్తున్నాము. ఇప్పటి వరకు అందరూ తప్పిపోయిన oconnect యొక్క కొత్త వర్షన్ ద్వారా సమావేశాలను నిర్వహించడానికి చాలా ఆసక్తిగా ఉన్నాము. అది మనందరికీ తెలుసు. మనమందరం రాబోయే ఈ విప్లవ ఉద్యమానికి చెందిన వారమైనందుకు లేదా అందులో భాగమైనందుకు చాలా గర్వంగా ఉంది. దేవుడు ఈ భావనను కేవలం 14 లక్షలకు పైగా అనుబంధ సంస్థలు లేదా ప్రారంభ పక్షులుగా అంటే అర్లీ బర్డ్ అఫిలియేట్స్గా ఇచ్చారు. మనకు అవకాశం ఇచ్చారు భగవంతుడు. ఇది ఎందుకు అంటే కొందరు మంచి పనులు చేసి ఉండవచ్చు కాబట్టి ఈ రూపంలో అందరికీ ఈ బహుమతిని అందజేస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాళికి కూడా onpassive అవకాశం ఇచ్చింది, ఫౌండర్షిప్ అవకాశం ఇచ్చింది. కానీ ఎంతమంది వినియోగించుకున్నారనేదే చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కేవలం భగవంతుడు స్వీకరించినటువంటి వ్యక్తులని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వారి మంచితనం, వారికి లోపల వాళ్ళు బయట రాక్షసులుగా బతకొచ్చు, కానీ లోపల వాళ్ళకి మనసు చాలా సున్నితమైనది అయి ఉంటుంది, మానవతా దృక్పథంతో ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఇందులో అవకాశం కల్పించారు. ఈ రోజు వరకు వాళ్ళ జీవితం వేరు, నేటి నుంచి onpassive మొదలైన రోజు నుంచి వాళ్ళలో ఒక చేంజెస్ కూడా మనం చూస్తాం. మనందరికీ తెలిసిన విషయమే, కొంతమంది పెళ్లిళ్ళు కాకముందే మారతారు, కొంతమంది పెళ్లిళ్ళు అయిన తర్వాత మారతారు, కొంతమంది పెళ్లిళ్ళు అయిన తర్వాత పిల్లలు అయినాక మారతారు. అంటే మార్పు అనేది ఎప్పుడైనా వస్తుంది. కాబట్టి onpassive లో వచ్చినాక ప్రతి ఒక్క రాక్షసుడు కూడా దేవుడు అవుతాడు ఖచ్చితంగా. Challenge, it's a challenge. ఎందుకంటే ఇక్కడ హ్యూమానిటీకి ప్లేస్ తప్ప వేరే దానికి సోర్స్ ఏదానికి ప్లేస్ లేదు. కాబట్టి ఇది ఒక రెవల్యూషనరీ ఒక సిస్టమ్. కాబట్టి ప్రపంచానికి పెద్ద ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మన CEO యొక్క లక్ష్యం, దృష్టి ఈనాటి ఇతర ప్రమోటర్లు CEOల కంటే పూర్తిగా భిన్నంగా ఉంది. ఒక గొప్ప క్షణం కోసం వేచి ఉండండి, మిస్టర్ గుర్స్మిందర్ దిలాన్ గారు చెప్పారు. దిలాన్ సార్ తన మొబైల్లో 2020 నుండి యాష్ సార్తో సంభాషణ చూపుతున్నాడు. అంటే యాష్ గారి నుంచి 2020 సంవత్సరం నుంచి నేటి దాకా దాదాపుగా ఆగస్టు 14వ తేదీ వరకు total A to Z Ash గారు ప్రతిరోజు ఏమైతే చేస్తూ ఉన్నారో, ఏ విషయం అయితే తెలియపరచాలనుకుంటున్నారో, ఇవి ఎవరైతే యాష్ గారికి విశ్వసనీయులుగా ఉన్నారో, ఎవరైతే నమ్మకస్తులుగా అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇట్లాంటి విషయాలన్నీ కూడా every time up to date ఇవ్వడం జరుగుతోంది. ఈ విషయాల్ని వాళ్ళు ఎవరితో కూడా ప్రపంచవ్యాప్తంగా ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. వాళ్ళ నుంచి వస్తున్నటువంటి కొద్ది కొద్ది న్యూస్ మాత్రమే మనకు 1% 2% రావడం న్యూస్తోనే మనం ఇంత ఆనందం పడుతున్నాం. కాబట్టి దిలాన్ గారు చెప్పింది ఏంటంటే, యాష్ గారు నమ్మకంతో మా కొంతమందికి మాత్రమే పంపించడం జరుగుతోంది. ప్రతిరోజు ఎన్ని అప్డేట్స్, ఏ వర్క్ చేస్తున్నాం, ఏవి కంప్లీట్ అవుతున్నాయి, ఏవి పెండింగ్ పడుతున్నాయి, ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అనే ప్రతి ఒక్క అంశాన్ని కూడా యాష్ గారు ఆ 7 మంది వ్యక్తులకు మాత్రమే పంపించడం జరుగుతోంది, ముఖ్యంగా గుర్స్మిందర్ దిలాన్ గారికి. ఓకేనా?
ఇలా ఉందండి. కాబట్టి దిలాన్ గారు ఈ విషయాన్ని కూడా మనకు షేర్ చేసుకున్నారు. యాష్ సార్, భారతీయ వ్యవస్థాపకులకు ఏమి చెప్పాలనుకుంటున్నామో మేము మీకు అదే విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాం. గత గురువారం యాష్ సార్ ఒక సందేశాన్ని ప్రదర్శించారు. కొత్త OS లో భారతీయ వ్యవస్థాపకులకు ఒకే సమాచారం ఉంటుంది అని చెప్పి అన్నారు. రైట్, ప్రజలు మీపై రాళ్లు విసురుతారు, వాటిని వెనక్కి విసిరేయకండి, అందరినీ సేకరించి సామ్రాజ్యాన్ని నిర్మించండి అని యాష్ సార్ నుండి సందేశాన్ని మనకు వచ్చిందనమాట. రైట్, ఏదైనా తప్పు జరిగినప్పుడు మంచి లేదా చెడు అనే తేడా లేకుండా మన నిజమైన స్వభావం ముందుకు వస్తుంది. కానీ మన నిజమైన గుర్తింపు కష్టాల్లోనే బయటపడుతుంది. ఫ్రెండ్స్, భారతదేశం మన ట్రాఫిక్ మరియు మేము భారతదేశం నుండి టన్నుల కొద్ది ట్రాఫిక్ను పొందబోతున్నామని చాలా గర్వంగా చెప్పడం జరిగింది. ఆన్ ప్యాసివ్ని ప్రారంభించిన తర్వాత చాలా మంది నిపుణులు, తెలివైన మరియు వ్యక్తులు ఇందులో చేరతారని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందువల్ల వ్యవస్థాపకులందరూ తమ నాయకత్వ లక్ష్యాలను పెంపొందించుకోవాలని కూడా మరొకసారి చెప్పారు. భారతీయులమైన మనం ఇప్పటికీ MLM గానే, అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ గానే మనస్తత్వంతో ఉన్నాము. ఖచ్చితంగా మనం మారాలి, మారకపోతే మనకి ఈ సిస్టమ్ అర్థం కాదు, దాని నుండి బయటపడండి అని చెప్పి కూడా ఇంకొక విషయంలో యాష్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. onpassive మీకోసం ఏమి చేయగలదో పరిశీలించండి. onpassive భారీ రూపం దాల్చబోతోంది. అది వచ్చాకే అందరికీ తెలుస్తుంది. ప్రపంచంలో ఎవరికి ఎటువంటి దిగ్గజాలు, కంపెనీలకు, ఓనర్లకు సైతం అర్థం కానటువంటి ఒక వినూత్నమైన పద్ధతి మన onpassive అని కూడా గర్వంగా చెప్పడం జరిగింది. మేము చాలా సన్నిహితంగా ఉన్నాము. క్లోజ్ అంటే క్లోజ్. onpassive ఇప్పటికే సిద్ధంగా ఉంది. అది మా ఉత్పత్తులు లేదా చెల్లింపు ప్రాసెసర్లు అయినా ప్రతిదీ సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మీరు దీన్ని షేర్ చేసుకుంటారని ఆశిస్తూ thank you, bye bye, good luck. జై onpassive, జై భారత్.